శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీహరి ప్రసన్నుడై ఆ దేవతలకంతా చతుర్భుజుడుగా దర్శనమిచ్చాడు అని చెప్పుకున్నాం కదా. ఇంతలో శివుడు అక్కడ ప్రత్యక్షమైనాడు. శ్రీహరికి చెప్పాడు, నేను నేను మాధవా, నేను నీ దాసుడిని అన్నాడు. ఎందుకంటే ప్రతిజ్ఞ మాట ఇచ్చాడు కదా. అప్పుడు విష్ణువు అన్నాడు, స్వామి నేను నీ భక్తుణ్ణి ప్రభు, భక్తుడికి ప్రభువు ఎక్కడైనా దాసుడవుతాడా? దేవదేవా, సకల జగత్ ప్రభువయ్యా, నీ మీద ఉన్నటువంటి భక్తి వల్ల నేను ఈ రాక్షసుని సంహరించాను, లేకపోతే నేనెందుకు ఇక్కడ ఎక్కడ సంహరించడానికి నా చేత ఏమవుతుంది? అంటే నీ దాసుణ్ణి కదా, అలాంటప్పుడు నేను నిన్ను దాసునిగా ఎలా చేసుకుంటాను స్వామి? మీ భక్తుణ్ణి కదా నేను స్వామి. అయినా నీ వాక్యం అసత్యం కారాదు కాబట్టి నేను ముందు శ్రీరాముడిగా అవతరించినప్పుడు నువ్వు హనుమంతుడివై జన్మించి నాకు ఉపకారం చేయవయ్యా. ముందు రాబోయే అవతారంలో రాముడి యొక్క అవతారం స్వామి, నేను రాముడి యొక్క అవతారం తీసుకుంటున్నా. ఆ సమయంలో మానవలోకం కదా ప్రభు, మానవలోకంలో వాళ్ళందరినీ నేను దేవతలుగా చేయాలని వెళుతున్నా. అక్కడ ఉండేటువంటి ఈ మానవులందరినీ కూడా వాళ్ళలో ఉండేటువంటి తమో గుణాన్ని, రజోగుణాన్ని నాశనం చేసి సత్వగుణాన్ని, సత్యగుణాన్ని వాళ్ళలో అభివృద్ధి చేయాలని, భక్తి గుణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నా యొక్క అవతారం ఒక పరంపర లిస్టులో ఉంది స్వామి, శ్రీరాముడి అవతారం. ఆ సమయంలో మానవుల జతలో ఉంటాను కదా ప్రభు, ఆ సందర్భంలో నాకు సహాయం చేయి ప్రభు. ఎందుకంటే నేను మానవావతారంగానే వెళ్ళాలి ప్రభు, అక్కడ మానవావతారంతోనే ఉండాల. ఎటువంటి విధమైనటువంటి శక్తిని కానీ మాయను కానీ ఆ మానవ రూపంతో నేను ప్రదర్శించకూడదు ప్రభు. నువ్వైతే సర్వంతర్యామి ప్రభు, మీరు నువ్వైతే నువ్వేమైనా చేయగలవు స్వామి నువ్వు. అందుకని ఆ మానవావతారంలో శ్రీరాముడిగా ఉండినప్పుడు నాకు నువ్వు హనుమంతుడవై జన్మించి నాకు అపకారం చేసిన రాక్షసులందరినీ కూడా నువ్వు సంహరించు, నాకు సహాయం చేయి, నాకు ఉపకారం చేయవయ్యా.
అప్పుడు నాకు స్నేహితుడిగా, స్నేహితుడంటే దాసుడిగా ఉండి, స్వామి నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకో, ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడొద్దు నాకు అన్నాడు. అది విని శివుడు సరే అన్నాడు. శివకేశవులు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. దేవతలంతా ఈ లీలను చూసి దీనివల్ల శివకేశవులిద్దరికీ భేదం లేదని తెలుసుకొని వాళ్ళ లోకాలకు వెళ్ళిపోయారు. కొన్ని పురాణాలలో శివకేశవులు పరస్పర దాసులు కావటానికి ఇంకొక కారణం కూడా చెప్పారు. అదేంటంటే, త్రిపురాసుర సంహార సమయంలో శివుడికి దేవతలంతా సహాయం చేశారు. అందులో విష్ణువు శివుడి చేతిలోనే బాణమయ్యాడు. తనను విసిరినటువంటి ఆ చోటకంతా వెళ్ళి స్వామి కార్యాన్ని పూర్తి చేసుకుని వచ్చేవాడు. దానికి కృతజ్ఞతగా శివుడు శ్రీహరికి దాసుడు కావాలనుకున్నాడు. అందుకే గర్ధభాసుర సన్నివేశం కల్పించి తాను హరిదాసుణ్ణి అవుతానని ప్రతిజ్ఞ చేశాడు. స్వామికి చాలా ఇష్టం హరిదాసుడు కావాలా అని శివుడికి. హరిదాస అంటే చూసారా ఎంత మహత్తరమైనటువంటిది. జై గురుదత్త.